శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారి 86వ జయంతి మహోత్సవం సందర్భంగా వారి లీలా వైభవాన్ని ఇవాళ ఒంగోలుకు చెందిన శ్రీ రాఘవ శ్రీకాంత్ గారికి పూజ్యశ్రీ మాస్టర్ గారు చేసినటువంటి ఒక అద్భుతమైన లీల ద్వారా వివరించుకుందాము. ఈ రాఘవ శ్రీకాంత్ గారి వాళ్ళ నాన్నగారు నందనవనం నాగేశ్వరరావు గారు. ఈయన పూజ్యశ్రీ మాస్టర్ గారిని సశరీరంగా దర్శించుకున్నారు. ఆయన చేసే సత్సంగాలకి హాజరవుతూ ఉండేవారు. వీళ్ళిల్లు కూడా మాస్టర్ గారి ఇంటికి దగ్గరలోనే ఉండేది. అప్పుడప్పుడు మాస్టర్ గారితో కూడా వెళ్ళే అవకాశం కూడా కలిగేది ఈయనకి. అట్లా వాళ్ళ ఇంట్లో బాబా అన్న మాస్టర్ గారు అన్న చాలా గౌరవం ఏర్పడి దాంతోపాటు ఇంట్లో పారాయణ చేసుకుంటూ మొదలుపెట్టారు. వాళ్ళ అమ్మగారికి కూడా మాస్టర్ గారు అంటే చాలా ఇష్టం, భక్తి. తల్లిదండ్రుల ప్రభావం పిల్లల మీద ఉంటుంది కదా, అలా శ్రీ రాఘవ శ్రీకాంత్ గారు కూడా 10వ తరగతి నుంచే పారాయణ చేసుకోవడం మొదలుపెట్టారనమాట. ఆయన బీటెక్లో ఉన్నప్పుడు ఆయనకు ఒక ఆరోగ్య సమస్య వచ్చింది. అదేంటంటే ఆయన అరికాళ్ళు విపరీతంగా మంటలు పుట్టడం మొదలుపెట్టాయి. ఆ మంటలు విపరీతంగా ఎక్కువై ఇక నిద్ర కూడా పట్టేది కాదనమాట. అంత బాధలో ఉన్నప్పుడు ఎన్ని మందులు వాడినా సరే తగ్గలేదు. అప్పుడు ఒక స్నేహితునితో తన సమస్యను చెప్పుకుంటే అతను అన్నాడు, నువ్వు ఈ ఊర్లో ఒక మంచి హోమియో డాక్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి హోమియో వైద్యం తీసుకోకూడదా, తీసుకుంటే కనుక ఈ సమస్య తగ్గుతుంది కదా అని సలహా ఇచ్చాడు. వెంటనే మర్నాడే ఈయన ఏం చేశారంటే ఆ హోమియో డాక్టర్ గారి దగ్గరికి చూపించుకోవడానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ బయట ఉన్నటువంటి అరుగు మీద కూర్చుని ఆ డాక్టర్ గారు రాక కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు ఉదయం 9ంటికి వెళ్ళి కూర్చున్నారనమాట. కూర్చుంటే ఏమైంది, అప్పటికి ఇంకా ఏ షాపులు తెరవరు, నిర్మానుష్యంగా కూడా ఉంటాయి కదా రోడ్లన్నీ. అక్కడ కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నారు డాక్టర్ గారు రావడం కోసం ఆ హోమియో క్లినిక్ అరుగు మీద. పక్కనే ఒక ఆయన 50-60 ఏళ్ళ వయసున్న ఆయన, 50-55 అలా ఉంటుంది వయస్సు. ఆయన ఒక ఆయన తెల్లటి చొక్కా తెల్లటి పంచ కట్టుకొని కూర్చుని ఉన్నారనమాట. ఆయన చూస్తే ఈయనకి ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తూ ఉంది. ఆయన ఉండి రాఘవ శ్రీకాంత్ గారితో, ఏం బాబు ఇట్లా వచ్చావు, ఏంటి సమస్య అని అన్నారు. అంటే ఇలా అరికాళ్ళల్లో చాలా మంటగా ఉంటుందండి, అందుకని మందు తీసుకోవడానికి వచ్చాను అన్నారు. అవునా, అలా అయితే గనక ఒక పని చెయ్యి, సుందరయ్య భవన్ రోడ్లో సురేష్ అని ఒక హోమియో డాక్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళు నువ్వు, నీకు తప్పకుండా వ్యాధి తగ్గిపోతుంది, తప్పకుండా తగ్గుతుంది అని 2-3 సార్లు హెచ్చరిస్తూ తిరిగి తిరిగి చెప్పారనమాట. కళ్ళలోకి చూస్తూ చెప్పారు అన్నమాట. అప్పుడు ఆయన ఆ మాట చెప్పారో లేదో ఈయనకి రాఘవ శ్రీకాంత్ గారికి వెంటనే వెళ్ళి అక్కడ వైద్యం చేయించుకోవాలి అనిపించింది. అనిపించి మెట్లు దిగి స్కూటర్ స్టార్ట్ చేశారు. సరే, ఆ క్లినిక్ మెట్లు దిగి స్కూటర్ స్టార్ట్ చేసి, అరే ఇంత మంచి సలహా ఇచ్చారినా, ఈయనకు మనం thanks చెప్దాం తలపైకెత్తి చూశారు. చూసేటప్పటికి అక్కడ ఎవ్వరూ లేరు.
అదేంటి ఇప్పుడే కదా ఈయన కూర్చుని కనిపించారు, అప్పుడే కనిపించలేదు ఏంటని అటు ఇటు చూశారు. ఎక్కడ వెతికినా ఆయన ఏం కనిపించలేదు. తర్వాత సడన్గా మనసులో స్ఫురించింది, అరే ఈయన భరద్వాజ మాస్టర్ గారు కదా అని. అప్పటికి మాస్టర్ గారు సశరీరంగా లేరు, సమాధి చెందారు. ఇది సమాధి చెందిన తర్వాత జరిగినటువంటి అనుభవం అన్నమాట. అందుకని అరే మాస్టర్ గారు సమాధి చెందారు కదా, నాకు ప్రత్యక్షంగా ఇప్పుడు కూడా కనిపించారు కదా, కనిపించి నాకు ఈ సలహా ఇచ్చారు కదా అనే భావన రావడంతో ఈయన మనసు పులకించిపోయిందనమాట. వెంటనే అక్కడి నుంచి బయలుదేరి ఆ సురేష్ అనే డాక్టర్ గారిని కలిశారనమాట. కలిసి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. వెయిట్ చేస్తుంటే కాసేపటికి ఆ డాక్టర్ గారు వచ్చారు. వచ్చాక ఈయన సమస్యని అరికాళ్ళలో మంటలుగా ఉన్నాయి అని ఈ విషయం అంతా చెప్పాక, నీకు అసలు నా గురించి ఎవరు చెప్పారు అని ఆ సురేష్ గారు అడిగారు. అడిగితే ఈయనకు అర్థం కాలేదు ఏం చెప్పాలో. ఇప్పుడు మాస్టర్ గారు సశరీరంగా కనిపించి చెప్పారని ఎలా చెప్తాం, అది సరిగ్గా అర్థం చేసుకోగలడో లేదో ఆయన అని అనిపించింది. అనిపించి మీకు భరద్వాజ మాస్టర్ గారు తెలుసా అండి అని అడిగారు. అడిగితే ఆయన అన్నారట ఆ డాక్టర్ గారు సురేష్ గారు, అయ్యో ఎందుకు తెలియదు, మాకు తెలుసు, మా నాన్నగారు అయితే ఆయనకి చాలా మంచి భక్తులైన, అప్పట్లో మా నాన్నగారు ఈత ముక్కల్లో ఈ హోమియో డాక్టర్గా పనిచేస్తూ ఉండేవారు, ఇప్పుడైతే మా నాన్నగారు లేరు అని చెప్పి, ఇంతకీ అసలు ఏం జరిగింది అని చెప్తే అప్పుడు మాస్టర్ గారు చేసిన లీలనంతటినీ వివరంగా ఆ డాక్టర్ గారికి చెప్పారనమాట. చెప్తే డాక్టర్ గారికి కూడా చాలా ఆనందం వేసింది. ఎప్పుడు మా నాన్నగారు చెప్తూ ఉండేవారండి, మాస్టర్ గారు ఎంతో గొప్పవారని, ఎంతో గొప్ప మహాత్ములని చెప్తూ ఉండేవారు అని చెప్పి మళ్ళీ ఒక మంచి హోమియో మందు ఇతనికి ఇచ్చారనమాట. రాఘవ శ్రీకాంత్ గారికి మంచి హోమియో మందు ఇచ్చారు ఆయన సురేష్ గారు. ఇస్తే అప్పటికి 2 సంవత్సరాల నుంచి విపరీతంగా బాధపడుతూ ఉన్నాడు ఆ బాధతోటి, అరికాళ్ళ మంటలతోటి. అట్లాంటిది ఎన్ని మందులు వేసుకున్నా తగ్గలేదు. అలాంటిది 2 నెలలకే, ఈ మందు వాడిన 2 నెలలకే వ్యాధి పూర్తిగా తగ్గిపోయి చాలా హాయిగా ఉన్నారనమాట. ఇక అప్పటి నుంచి పూజ్యశ్రీ మాస్టర్ గారు అంటే విపరీతమైన భక్తి గౌరవం ఈయన మనసు నిండా నిండిపోయింది. ఇక అప్పటి నుంచి సాక్షాత్తు పూజ్యశ్రీ మాస్టర్ గారు సూచించినటువంటి డాక్టర్ గారైన సురేష్ గారు కదా, అందుకని ఎంతోమందికి ఎవరికి ఏది బాగాలేదన్నా సరే ఇట్లా పలాని మాస్టర్ గారు సూచించినటువంటి సురేష్ గారు ఉన్నారండి, ఆయన దగ్గరికి మీరు వెళ్ళండి, నాకు ఇలా తగ్గింది, మీరు కూడా అక్కడ వైద్యం తీసుకోండి అని చెప్తూ ఉంటారనమాట ఆయన. ఇలా పూజ్యశ్రీ మాస్టర్ గారు సమాధి చెందిన తర్వాత కూడా సశరీరంగా దర్శనమిచ్చి భక్తుల బాధల్ని తొలగిస్తూ ఉన్నారు. ఇందులో చాలా, ఈ లీలలో చాలా అద్భుతమైన విషయాలు చాలా ఉన్నాయి. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎప్పుడూ ఒక విషయం చెప్తూ ఉండేవారు, తల్లిదండ్రుల ప్రభావం పిల్లల మీద చాలా ఉంటుందని. అలా తమ భక్తుల పిల్లల పిల్లలు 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 వాళ్ళ వంశంలో వాళ్ళందరూ అది నిలుపుకున్నంతకాలం తరతరాలుగా వాళ్ళ రక్షణ ఎట్లా ఉంటుంది అనే దానికి ఒక చక్కటి నిరూపణ. అంటే పూజ్యశ్రీ మాస్టర్ గారు నిరంతరం ఈయన్ని కనిపెట్టే ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు సశరీరంగా దర్శనమిచ్చి తగిన సూచనలిచ్చారు. బాబా గురించి మాస్టర్ గారు రాస్తారు, బాబా ఎక్కడ ఎప్పుడు ఏ భక్తులకి అవసరమైనా అక్కడ అవసరమైతే సశరీరంగా దర్శనమిచ్చి రక్షిస్తారు అని.
అదే పూజ్యశ్రీ మాస్టర్ గారి విషయంలో కూడా నిరూపణ అయింది ఇక్కడ ఈ లీల ద్వారా. అలాగే మహాత్ములు సమాధి అనంతరం కూడా భక్తులను రక్షిస్తూనే ఉంటారు, వారెప్పుడూ శరీర పరిమితులు కారు అనేదానికి మరొక నిరూపణ. అంతేకాదు, ఈ భక్తునికి మాస్టర్ గారు ఒక పక్క కర్మను అనుభవింపచేశారు, అలాగే అవసరమైనప్పుడు కర్మను తొలగింపచేశారు కూడా. పూర్వకర్మను అనుసరించి ఆ వ్యాధి వచ్చేలా చేశారు. దాన్నే ఉపయోగించుకుని లీలను ప్రదర్శించి ఇటు రాఘవ శ్రీకాంత్ గారికి అటు డాక్టర్ గారైనటువంటి సురేష్ గారికి ఇద్దరికీ కూడా భక్తిని దృఢపరిచారు. ఆయన సర్వాంతర్యామి, సర్వహృదయగతుడు, భక్త సులభుడు, భక్త భారభృతుడు, నిత్య సత్యుడు. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.